ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. సాయంత్రం ఈడ వాన పడతా ఉంది, పానీపూరి వచ్చింది. అవును కదా, పానీపూరి తీసిచ్చినాము. ఇది హ్యాపీ కదా?
అవును.
ఇల్లు ఇది. ఇందా, ఎవరు తీసుకోండి అదే?
ఈ తాత ఇడిసి ఇంక అందరూ తీసుకో.
అవునా? ఇందమ్మా. ఫ్రెండ్స్, క్లైమేట్ బాగాలేదు, అందుకే పానీపూరి తింటే బాగుంటుంది.
చలి అని ఉడుకుడుకు పానీపూరి తీసిస్తా ఉండారు.
ఇందరా. ತಗೋ, ఒక నిమిషం. ತಗೋ, ನಿನ್ಗೆ. తిను, చలి లేదు, కూర్చోండి. ఇందరా.
కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఇంకేంటి తీసుకో.
మీకు కావాలనప్పా?
ఫ్రెండ్స్, ఇటు చూడండి, శశికళ కావాలని అడిగింది, ఇప్పుడు కడుపు నొప్పి వద్దు అని చెప్తా ఉన్నది. తాతకు వద్దంట. వద్దప్పా, నువ్వు తినేదా? ఓ, సరేలే. లక్ష్మమ్మ, సోము వీళ్ళు మాత్రం తీసుకుంటారు. తినండి, తిను సోము. తినండి, కూర్చోండి.
మా, మీకు వద్దు అంటే అడిగినప్పుడు వద్దు అని చెప్పేయండి.
అడిగినప్పుడు వద్దని చెప్పేలా.
జస్ట్ 5 నిమిషాలే కదా అయ్యింది. ಏನಜ್ಜಿ ತಿಂತಾ ಇದೀಯಾ?
పానీపూరి చలి చలి. చలికి వాన పడుతూనే ఉంది, వానలోనే మనకి మేము లోపల ఉన్నాము.
ಏನಜ್ಜಿ? ಪಾನಿಪುರಿನಾ? ತಲೆ ನೋಡಿ ಹೆಂಗಿದೆ.
చలినే లోపలే ఉన్నాము. అమ్మోళ్ళనే వానలోనే పారాడుకొని మనకి తిని అని ఆ వాళ్ళకి తెచ్చిచ్చిండారప్ప.
ఏం సోమన్న, ఏం తింటా ఉండారు? పానీపూరినా? సరే, కూకుని తినండి. ಕೊಡ್ತೀನಿ ನಾನು, ಕೊಡ್ತೀನಿ ಅಜ್ಜಿ.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. అట్లే చేస్తున్నారా?